నమస్తే అండి, మాది Hanuman wholesale Vaishnavi complex shop number తొంభై అండి. మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి. మీరందరూ మా షాప్కి ఒకసారి వచ్చి చూడండి, బాగా నచ్చుతారు. ఐటెం కూడా బాగుంటుంది. అన్ని కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ మోడల్, డిసెంబర్కి అన్ని రకాలు వచ్చినాయండి. JOY'S TRENDS వాళ్ళు ఇప్పుడు మళ్ళీ లక్ష రూపాయలు లక్ష లక్షలు దాటిపోతుందండి ఇప్పుడు. ఇది మనందరం కూడా మన ఫ్యామిలీ పెద్దదవుతుంది, చాలా పెద్దది కావాలని మనం కోరుకుంటున్నాము. మీరు తప్పకుండా మా JOY'S TRENDS వాళ్ళకి Thank you.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అండి, మాది Hanuman wholesale Vaishnavi complex shop number తొంభై అండి. మా దగ్గర అన్ని అందరూ అమ్ముకునే వాళ్ళకే మాకు ప్రత్యేకత. మా కొట్లో అందరూ అమ్ముకునే వాళ్ళకే మేము ఇస్తాము. రిటైల్ బ్యార్ ఇవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మా కాడ అందరూ అమ్ముకునే వాళ్ళకే వస్తారు. మా దగ్గర షిఫాన్ చీరలు అండి పెట్టింది ఫస్ట్ షిఫాన్ చీరలు వచ్చి చీర జాకెట్ నూట అరవై ఐదు రూపాయలండి.
ఓకే.
నూట అరవై ఐదు రూపాయలు. క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, చీర జాకెట్ వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్.
ఓకే, నూట అరవై ఐదు రూపాయలు.
నూట అరవై ఐదు రూపాయలు
మన హనుమాన్ హోల్సేల్ నుంచి ఫస్ట్ కలెక్షన్ అయితే తక్కువ పెట్టుబడి రేట్లకే పెడతామన్నమాట. ఎప్పుడు రెగ్యులర్గా ఎనీ టైం ఉంటూనే ఉంటుంది. ఇదే రేట్ ఉంటుంది మనకి, నూట అరవై ఐదు రూపాయలే ఉంటుంది అనమాట.
ఇదే రేటు.
ఇందులో ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్ వస్తాయి?
ఒక పది డిజైన్స్ వస్తాయండి. ఒక్కో సెట్కి వచ్చి ఎనిమిది వస్తాయండి. సెట్ సెట్ తీసుకోవాలి, ఎనిమిది తీసుకోవాలి.
ఎనిమిది రంగులు. ఓకే,
నూట అరవై ఐదు రూపాయలు.
నూట అరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది అనమాట. పది డిజైన్లు దాకా అయితే వస్తాయి. పది డిజైన్లకు గాను ప్రతి సెట్లో కూడా ఎనిమిది రంగులు అయితే ఉంటాయండి. సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అయితే వస్తుందన్నమాట. ఒక చీర రెండు చీరలు కావాలంటే మీరు షాప్కి తప్పకుండా రావాల్సిందే. రేట్ అనేది వేరేది ఉంటుంది. హోల్సేల్గా ఇచ్చే రేట్ వచ్చేసరికి కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే.
చాలా మెత్తటి క్లాత్ అండి. సుచిత్ర శారీస్ రెండు వందల ముప్పై రూపాయలు చీరా జాకెట్. ఏ షాప్ వాళ్ళు పెట్టినా రెండు వందల యాభై అమ్ముతున్నారండి హోల్సేల్ కొట్లే. మనం ఏంటంటే రేట్ డిస్కౌంట్ పెట్టి రెండు వందల ముప్పై రూపాయలు పెట్టామండి.
ఓకే,
సూపర్ రేట్ అండి, రెండు వందల ముప్పై రూపాయలు.
సుచిత్ర.
సుచిత్ర శారీస్ చీరా జాకెట్ రెండు వందల ముప్పై రూపాయలు, నెంబర్ వన్ అండి. ఇది హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ రేటు. మాకు వచ్చి రెండు చీరలు ఇవ్వంటే మాకు ఇవ్వడానికి కుదరదండి.
అవును,
మీరు కొట్టుకాడికి వచ్చి రెండు చీరలు కావాలంటే షాప్ కాడికి రావాలండి. మేమైతే పంపిమంటే పంపిస్తాం. రెండు వందల ముప్పై రూపాయలు. ఇది ఓన్లీ హోల్సేల్ రేటు, అమ్ముకునే వాళ్ళకేనండి.
హోల్సేల్ రేటు.
సెట్కి ఎనిమిది వస్తాయండి, ఎనిమిది తీసుకోవాలి. నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఏ షాప్ వాళ్ళు పెట్టి రెండు యాభై అమ్ముతాం, మనమైతే రెండు ముప్పైకే ఇచ్చాం.
డిజైన్లు వారి ఎన్ని రకాలు ఉన్నాయి వీటిల్లో?
పది డిజైన్స్ ఉన్నాయండి. పది కూడా నెంబర్ వన్ డిజైన్స్ అండి. బాగున్నాయి, క్వాలిటీ చాలా మెత్తగా ఉన్నాయి.
చాలా మెత్తగా ఉన్నాయి. చీరా జాకెట్ అయితే వస్తాయన్నమాట. రెండు వందల ముప్పై రూపాయలండి. డైలీ వేర్ యూస్ కానీ ఇళ్ళ దగ్గర పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయి అనమాట ఐటమ్ అనేది. మనం వీడియోలో రెండు డిజైన్లు చూపిస్తున్నాము. ఇంకా మనకి మనకి పది పదకొండు డిజైన్లు దాకైతే ఉన్నాయన్నమాట. ప్రతి డిజైన్ కూడా యాజ్ టీజ్గా ఎనిమిది రంగులు అయితే ఉంటాయండి. మనకి డార్క్ అయితే డార్క్ రంగులు వస్తాయి, లైట్ అయితే లైట్ లైట్ కలర్స్ అయితే వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. సుచిత్ర బ్రాండెడ్ కంపెనీ, కేవలం రెండు వందల ముప్పై రూపాయలు అనమాట మనకి రేట్ వచ్చేసరికి.
తర్వాత ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి అండి వైట్ శారీస్ వచ్చినాయండి, సూపర్గా వచ్చినాయండి.
అవును.
వీటిలో వైట్లో వచ్చేసి పది డిజైన్స్ వచ్చినాయండి, పది రకాలు ఉన్నాయండి. చాలా మెత్తటి క్వాలిటీ. ఎందుకంటే ఇప్పుడంతా క్రిస్మస్ కదండి, అందువల్ల వైట్ తెప్పించామండి.
అవును. ఓకే.
చాలా నెంబర్ వన్ శారీస్ కూడా ఉన్నాయి, రండి మీరందరూ అమ్ముకునే వాళ్ళు తీసుకెళ్ళండి, నెంబర్ వన్గా అయిపోతాయి.
ఓకే.
అసలు ఐటమ్ చూడండి ఎంత బాగుందో, సేమ్ రేట్ అండి, రెండు వందల ముప్పై రూపాయలు.
ఇది కూడా ఆ రేటేనా? రెండు వందల ముప్పై రూపాయల రేటుకే ఇస్తున్నాను అనమాట.
చాలా బాగుంది క్వాలిటీ. మీకు ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలు ఇస్తామండి.
ఓకే.
మన దగ్గర అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. సూపర్ ఐటమ్ ఉందండి. రెండు వందల ముప్పై రూపాయలు చీరా జాకెట్, సుచిత్ర క్వాలిటీ.
ఓకే.
ఏ షాపులు పెట్టినా రెండు వందల యాభై అమ్ముతున్నారు. సుచిత్ర శారీస్ అండి, సూపర్ గా ఉంటుంది. ఐస్ లేడీ అని వస్తుంది, తర్వాత పాపులర్ అని వస్తుంది.
ఓకే.
సూపర్ ఐటమ్ అండి. కలర్స్ కూడా అన్ని క్లాస్ కలర్స్ అండి. అసలు చూడండి ఎంత బాగుంది, క్యాట్లాగ్ కలర్స్ అండి అన్ని కూడా సూపర్ గా ఉన్నాయి.
ఓకే. ఐస్ క్రీమ్ లా ఉన్నాయి.
ఐస్ క్రీమ్ అంటే హిమని ఐస్ క్రీమ్ అండి.
ఓ ఎస్,
ఐ చీరలు కొనాలంటే ఐస్ లేడీ చీరలే కొనాలండి.
ఐస్ లేడీ చీరలే కొనాలి.
అంత సూపర్గా ఉన్న ఐటమ్, చాలా సూపర్గా ఉన్నాయండి.
బాగుంది ఐటమ్.
మీకు చాలా బాగుంటుంది. రెండు వందల ముప్పై రూపాయలకి ఇచ్చాం. ఐస్ లేడీ అండి.
ఐస్ లేడీ,
తింటే ఐస్ క్రీమ్ తినాలి, హిమని ఐస్ క్రీమ్ తినాలి, ఐస్ లేడీస్ చీరలే కొనాలి.
అవును, కొంటే ఐస్ లేడీ చీరలే కొనాలి. భలే ఉన్నాయి చీరలు అయితే మాత్రం. కొత్త డిజైన్ అండి. ఐస్ లేడీ బ్రాండెడ్ కంపెనీ అయితే చూపిస్తున్నాము. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ అనమాట. మంచి బాక్స్ ఐటమ్లు అయితే ఇవే మీకు బయట వచ్చేసరికి షోరూంలో ఐదు వందల నుంచి ఆరు వందలు అయితే అమ్ముతూ ఉంటారు. మన హనుమాన్ హోల్సేల్లో కేవలం అంటే కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు తీసుకోవచ్చు. మనం వీడియోలో చెప్పే రేటే షాప్ వద్దకు వచ్చినా కూడా ఆ రేటే ఉంటుందండి. ఇంకా తగ్గిస్తారా తగ్గించరా కానీ ఎక్కువ చెప్పడం తక్కువ చెప్పడం అలా ఏమి ఉండదన్నమాట. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ఇదే కాంబినేషన్లో ఇంకా ఏమైనా ఉన్నాయా డిజైన్స్?
ఇదే ఉన్నాయండి, రకాలు ఉన్నాయి. ఏంటంటే క్లాస్ కలర్స్ కస్టమర్కి ఇస్తే సూపర్గా అయిపోతాయి. అమ్మటే వాళ్ళకి తీసుకెళ్ళిన పది నిమిషాలు అయిపోవాలా, వాళ్ళు మళ్ళీ మా కొట్టుకు ఆర్డర్కి రావాలా, అది మాకు కావాల్సింది.
అవును అవును. Okay. Next item
fancy item అండి. ఇది వచ్చేసి బెంగళూరు ఫ్యాన్సీ అండి.
Bengaluru fancy
Bengaluru fancy సూపర్గా ఉంటుందండి ఐటమ్ ఇది. ఇది కొత్తగా వచ్చిన ఐటమ్ అండి, ఇది లేటెస్ట్ అండి. ఇది ఇది Christmas కోసం స్పెషల్గా తెప్పించిన ఐటమ్ అండి.
latest collection.
చాలా బాగుంది.
ఓకే.
మా చీర అంటే ఇలా ఉండాలి. మా పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది.
కొత్త డిజైన్, కొత్త రకం అనమాట. బెంగళూరు చీరలు అండి. పళ్ళు చూస్తున్నారు కదా,
బెంగళూరు శారీస్ అండి ఇవన్నీ. చూడండి శారీ మొత్తం ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది, చీర మాత్రం బంగారం లాగుందండి అసలు.
ఫుల్ ఫ్యాన్సీ వేరు, చాలా బాగుంది. మంచి క్లాస్ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. కలర్స్ మనకి డార్క్ రంగులే వచ్చాయి కానీ ఫుల్ క్లాస్ ఐటమ్.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ కూడా హైలైట్, సూపర్గా ఉంది ఐటమ్.
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. వీటిలో ఒకసారి రంగులు చూద్దాం మనము.
దీంట్లో వచ్చేసి ఆరు కలర్స్ వస్తాయండి. ఆరు కలర్స్ కూడా నెంబర్ వన్ కలర్స్,
మనం బాటిల్ గ్రీన్ కలర్ అనేది ఒకటి ఓపెన్ పిక్ చూపించామన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి dark mustard yellow colour combination అండి. తర్వాత మనకి రత్నావళి బ్లూ, అలానే మనకి బ్లాక్ అండ్ రెడ్ కలర్ అయితే ఇచ్చారనమాట. మొత్తం మనకి ఐదు రంగుల ఆరు రంగులు ఉన్నాయి.
six colours వస్తాయండి. ఇదిగోండి సిక్స్ కలర్స్ వస్తాయి, ఆరు కూడా నెంబర్ వన్ రంగులండి.
ఇది వేయండి,
సూపర్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
బాగుంది ఐటమ్.
అవి చూడండి గోల్డ్ అని ఎమరాల్డ్ పచ్చ రెండు కలర్ రెండు మిక్స్ అండి కలర్ అది ఎంత బాగుందండి.
అవునవును, చాలా బాగుంది.
ఇది అయితే లేటెస్ట్ రంగు, అసలు ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంది ఐటమ్, చాలా బాగున్నాయండి.
అది వచ్చేసరికేమో డార్క్ బాటిల్ గ్రీన్. కలర్స్ కూడా బాగున్నాయి. ఇలా సెట్ వైజ్గా తీసుకుంటే ఇచ్చే రేట్ ఎంత?
ఎనిమిది వందలకి ఇచ్చామండి రేట్. ఇది క్రిస్మస్ ఆఫర్ అండి. హ్యాపీ క్రిస్మస్ కోసం ఎనిమిది వందల రూపాయలు ఇచ్చామండి.
ఓకే, మంచి పట్టు చీర, చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఎనిమిది వందలు,
పండుగకు వచ్చిన కొత్త కలెక్షన్ అనమాట. బెంగళూరు కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. చీరా జాకెట్ ఉంటుంది. పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఈ కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇళ్ళ దగ్గర పదిహేను వందల నుంచి రెండు వేలు అయితే అమ్ముకునే కలెక్షన్ అయితే చూపిస్తున్నాము.
రెండు వేల మచ్చు.
అవును, రెండు వేలు అమ్మొచ్చు, అంత క్వాలిటీ వైజ్ అయితే ఉంది. కేవలం హనుమాన్ హోల్సేల్ వారి రేటు ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. Next item.
ఇది హిందూపురం పట్టు అండి. హిందూపురం పట్టు హిందూపురం పట్టు అంటే పెద్ద బార్డర్ వస్తుందండి. రేటు కూడా అనుకూలంగా ఇస్తున్నామండి.
ఓకే,
నాలుగు వందల రూపాయలండి.
ఎంత?
నాలుగు వందలండి చీరా జాకెట్ నాలుగు వందలు.
Wow, super rate.
Hindupuram పట్టు చాలా బాగుంటుంది ఐటమ్. బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే
హిందూపురం పట్టు నాలుగు వందల రూపాయలండి.
ఓకే
దీనిలో సెట్కి వచ్చేసి ఐదు రంగులు ఆరు రంగులు వస్తాయండి. ఆరు తీసుకోవాలి ఈ రేటుకి.
okay.
అమ్ముకునే వాళ్ళకే రేటు. ఒక చీర వచ్చేయమంటే మేము ఆ రేటుకి అయితే ఇవ్వమంటే కొంచెం రేట్ ఎక్స్ట్రా పడుద్ది.
హోల్సేల్ రేట్ అనేది హోల్సేల్ రేటే అనమాట.
హోల్సేల్ రేట్ అయితే ఆరు వందలు అండి. చీర చూడండి ఎంత బాగుందో, అస్సలు సూపర్ అండి చీర.
చాలా బాగుంది. మీరు బార్డర్స్ కూడా చూడండి దీనికి వచ్చరికి.
ఎంత చక్కటి చీర, చీర సూపర్గా ఉంది.
ఒకసారి చీర బ్లౌజ్ ఒకసారి చూపించండి. ఒకసారి చీర అండ్ అలానే పళ్ళు బ్లౌజ్ చూద్దాము. మంచి లెమన్ ఎల్లో కలర్ అయితే చూపిస్తున్నాం అనమాట. గ్రీన్ వచ్చేసరికి లైట్ రామా గ్రీన్ ఏమో పళ్ళు. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. నాలుగు వందల రూపాయలకి ఇంత మంచి పట్టు చీర అనేది మీకు దొరకదండి. సో పండుగ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. ఇదైతే బార్డర్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
అండ్ వీటిలో కలర్స్ ఒకసారి మీరు లుక్ వేసేయండి. బార్డర్స్ అన్ని కూడా బిగ్ బార్డర్స్ అయితే వస్తాయన్నమాట. సెట్కి వచ్చేసరికి ఆరు రంగులు అయితే ఉంటాయండి. ఆరు రంగులు కూడా తీసుకోవాలి మీకు. ఇందులో మనకి డిజైన్స్ అయితే కూడా ఉన్నాయి. డిజైన్స్ చూస్తున్నారు కదా, మంచి బుట్టా డిజైన్, ఇదంతా కూడా మనకి స్ట్రైట్ లైన్ డిజైన్, ఇది మనకి మీనాకారి డిజైన్ లాగైతే వచ్చింది. మినిమం ఆరు తీసుకోవాలి.
ఆరు తీసుకోవాలండి. ఇదంతా ఒకటే డిజైన్ రాదండి, ఇదంతా మల్టీ డిజైన్స్ వస్తాయి, క్యాట్లాగ్ లాగా వస్తాయి.
ఓకే, అవును, ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది.
సూపర్ ఐటమ్ అండి, బాగుంది ఐటమ్. ఒక్కసారి మీ ఇంటికి తీసుకెళ్ళండి, భలే సేల్స్ ఉంటుంది.
మంచి బార్డర్స్ అండి. పట్టులో ఇలాంటి బార్డర్స్ అనేవి రావు, ఎందుకంటే మంచి ఛాన్స్ ఐటెంలో ఇస్తున్నాం అనమాట. పండుగ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము.
వీడియో
హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. Next item.
Georgette saris అండి. ఇది సూపర్ గా డబల్ జార్జెట్ అంటారు దీన్ని.
ఓకే
సూపర్ ఐటమ్ అండి ఇది. సెలక్షన్ అయితే ఎమ్మటైపోద్దండి, ఎందుకంటే కస్టమర్స్ని ఆకట్టుకునే శక్తి దీనిలో ఉందండి. ఎంత బాగుంటుందంటే డిజైన్ కానీ, చీర కానీ, పళ్ళు కానీ, బ్లౌజ్ కానీ అన్నీ కూడా హైలైట్ అండి. నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది. సూపర్ జాకెట్ అండి. ఏడు వందల రూపాయలు పెట్టాం రేటు, ఏడు వందలు.
ఓకే. ఇందులో ఎన్ని డిజైన్లు వస్తాయి మనకి?
దీనిలో నాలుగు డిజైన్స్ ఐదు డిజైన్స్ వస్తాయండి. డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయి.
ఓకే, five hundred seven hundred rupees rate, wholesale rate.
ఫైవ్ హండ్రెడ్ రేట్ అండి, seven hundred, ఏడు వందలు అండి రేటు.
ఒకసారి ఒక చీర ఓపెన్ చేసి బ్లౌజ్ అలా పళ్ళు చూపిద్దాము.
చీర అయితే బంగారం అండి.
ఎప్పుడు క్రేజ్ తగ్గని కలెక్షన్ అనమాట జార్జెట్స్ అయితే మాత్రం.
బాగుంది. మంచి బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి. చీర అంతా కూడా మనకి కనకాంబరం కలర్ కి మ్యాంగో గ్రీన్ కలర్ చాలా బాగుంది. అంతా కూడా పట్టు కలెక్షన్ అయితే చూపిస్తున్నాం, ఫెస్టివల్ కలెక్షన్ అన్నమాట. మీకు హోల్సేల్ రేట్ వచ్చేసరికి ఏడు వందల రూపాయలు అయితే పడుతుంది. ఇప్పుడు మనం ఎన్ని డిజైన్లు చూపించాం వీటిల్లో? వీటిలో మనకి ఎన్ని డిజైన్లు చూపించాం ఆల్మోస్ట్?
దీనిలో ఐదు డిజైన్స్ పెట్టామండి, చాలా బాగున్నాయి.
ఐదు డిజైన్లకి కలర్ చార్ట్ ఉంటుందా ప్రతిదా?
కలర్ షర్ట్ మీకు కోరిన రంగు తీసుకోవచ్చు.
ఓకే, సో చాలా బాగుందండి. మంచి సీక్వెన్స్ కుందంతా అయితే వస్తుంది అనమాట.
మా ఏంటది మా బెరకుండ
నెక్స్ట్ ఐటమ్.
డిజిటల్ శారీస్ అండి. ఇవి డిజిటల్ చీరలు సూపర్గా ఉంటాయండి. మీరు తీసుకెళ్ళిన పదిహేను నిమిషాల్లో ఏ కస్టమర్ చూపించినా కూడా, మీ ఇంటి పక్క వాళ్ళకి, ఎదురు వాళ్ళకి, పక్కన వాళ్ళకి చూపించినా కూడా ఎమ్మటే నచ్చేస్తారు చీరలు. డిజిటల్ శారీస్ మీకైతే మంచి లాభాలు ఇచ్చేటువంటి పదిహేను వందలు అమ్మచ్చండి.
ఓకే
మీకు ఇచ్చేది మాత్రం ఆరు వందలండి.
ఓకే
ఆరు వందలు డిజిటల్ పట్టు ఆరు వందల రూపాయలు మీకు ఇచ్చేది. మీరైతే పదిహేను వందల రూపాయలు సేల్స్ చేయొచ్చండి. కాయకి రెండు కాయలండి.
ఓకే
సూపర్ ఆదాయం. అంత ఆదాయము వ్యాపారానికి ఒక్క నాలుగు చీరలు తీసుకెళ్తే నాలుగు నెలల ఇంటి ఖర్చు వస్తుందండి.
ఓకే కలెక్షన్లో అంత దమ్ అయితే ఉంటుందన్నమాట.
అంత ఆదాయం వస్తుంది వ్యాపారంలో. అది అలాంటి ఐటమ్ అండి ఇది.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ ప్యూర్ డిజిటల్ పట్టు శారీస్ అనమాట. వీటిలో పళ్ళు అలానే బ్లౌజ్ చూస్తున్నారు కదా, మనకి పళ్ళు వచ్చేసరికి మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే వస్తుంది. అండ్ చీర రంగులు కానీ డిజైన్లు కానీ అన్ని కూడా చాలా అంటే చాలా సూపర్ అయితే ఉన్నాయన్నమాట. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ అనేవి మారిపోతూ ఉంటుంది. హనుమాన్ హోల్సేల్లో ఎప్పుడు ఈ కలెక్షన్ ఉంటూనే ఉంటుందన్నమాట. రేట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల రూపాయలు అయితే పడుతుందండి.
ఆరు వందలండి.
చాలా బాగున్నాయి కలర్స్. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క రంగు ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి ఒకసారి ఓపెన్ పిక్ మీకు. ఇది పళ్ళు కదా, ఇటు తిప్పండి ఒకసారి.
ఇది పళ్ళు,
ఇదైతే పళ్ళు వస్తుందన్నమాట.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇదండి.
శారీ మొత్తం కూడా ఇలా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందన్నమాట.
ఈ డిజైన్
ఇదిగోండి ఇది పళ్ళు. ఇది వచ్చేటప్పటికి మనకి చీర వస్తుంది. సో జాకెట్ కూడా సేమ్ ఇదే కలర్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది రేట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల రూపాయలు అయితే పడుతుంది. వీటిలో ఆల్మోస్ట్ మనకి ఎన్ని రంగులు ఎన్ని డిజైన్స్ వస్తాయి వీటిల్లో అండి?
దీంట్లో ఆరు డిజైన్స్, ఆరు నాలుగు డిజైన్స్ వస్తాయండి. ఆరు కలర్స్ వస్తాయండి.
ప్రతి డిజైన్కి ఆరు రంగులు అయితే ఉంటాయన్నమాట. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఆరు వందల రూపాయలు.
నెక్స్ట్ ఐటమ్
ధర్మవరం పట్టు అండి. ధర్మవరం పట్టు అంటే అబ్బా సూపర్గా ఉంటాయండి. అసలు చూడండి ఎంత బాగుందో. లక్ష్మీ కళ్ళాడుతుంది చీరలన్నీ కూడా చక్కటి చీరలు.
అవును,
ఈ చీర గుడికి ఈ గుడి కట్టుకొని వెళ్తే అమ్మవారు వరాలు ఇస్తుందండి, సూపర్గా ఇస్తుంది. ఎందుకంటే ఈ రంగులు అలాంటి రంగులండి, మంచి చక్కటి రంగులు.
భలే ఉంటాయి.
మంచి రంగులు ఏదంటే ధర్మవరం పట్టు చీరలే. అంత బాగున్నాయి చీరలండి.
ధర్మవరం పట్టు చీర చాలా బాగున్నాయి.
అసలు ఎంత బాగున్నాయండి, అన్ని మంచి రంగులు అద్దినట్టున్నాయి రంగులు,
పట్టు చీరలకి పట్టు అందాన్ని తెచ్చేసాయి అనమాట. చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయి చీరలు.
అవును.
ధర్మవరం పట్టు చీరలు అండి, సూపర్ చీరలు, చాలా బాగున్నాయండి. రే హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకండి ధర్మవరం పట్టు చీరలు ఐదు వందలండి.
ఓకే, అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు
అసలు చీర చూడండి ఎంత బాగుందో. డబల్ పట్టు అండి ఇది. డబల్ పట్టు అంటే మంచి డార్క్ కలర్స్ తో వస్తాయండి ఇది.
డబల్ పట్టు. ఓకే.
ఓకే.
డబల్ తో మగ్గాల మీద నేస్తారండి. ఐదు వందల రూపాయలు చీరా జాకెట్.
చాలా బాగుందండి, మంచి జరీ ఫినిషింగ్ అనమాట. ఈ చీర ఒక పదిహేను వందలు రెండు వేలు వచ్చే చీర అండి. కానీ మన హనుమాన్ హోల్సేల్లో ప్యూర్ ధర్మవరం పట్టు వచ్చేసరికి మనం ఐదు వందలకే ఇస్తున్నాము. చీర జాకెట్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడైనా గుడి ప్రతిష్టలు పెట్టుకోవడానికి కానీ, పెట్టుబడి పెట్టడానికి కానీ, క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతి సరిపడా పట్టు చీరలు అయితే మనం చూపిస్తున్నాం అనమాట హనుమాన్ హోల్సేల్ నుంచి. కేవలం అంటే కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. వీటిలో మనకి ఎన్ని డిజైన్లు వస్తాయి వీటిల్లో అండి?
దీనిలో రెండు మూడు డిజైన్స్ వస్తాయండి. కలర్స్ మాత్రం పది రంగులు ఉంటాయండి.
ఓకే,
పది కూడా నెంబర్ వన్ రంగులండి. బా ఏమి కలర్స్ అండి, సూపర్గా ఉన్నాయి ఐటమ్స్.
టెన్ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఐటమ్ అంటే ఇలా ఉండాలి.
చాలా బాగున్నాయి. ఆరెంజ్కి బ్లూ కలర్, ఎల్లోకి పింక్, రత్నావళి బ్లూకి పింక్ షేడ్, అన్నీ కూడా పట్టు చీరల్లో వచ్చే ప్యూర్ పట్టు కలర్స్ అండి. లెమన్ ఎల్లోకి మ్యాంగో గ్రీన్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. ఇవే కాదండి, మనకి చాలా బాక్సులు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఎన్ని చీరలు కావాలా, ఒక నలభై కావాలా, యాభై కావాలా, అరవై కావాలా, ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తారు. కేవలం అంటే కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. Next item.
ఇది వాంపట్టు అండి. వాంపట్టు చీర సూపర్గా ఉంటుందండి ఐటమ్, చాలా బాగుంటుంది ఐటమ్.
అవును, చాలా బాగుండిద్ది ఐటమ్ అయితే.
చూడండి ఎంత బాగుందో చీర.
మీకు ఎప్పుడు చెప్తామండి, షాపింగ్కి వచ్చిన వాళ్ళు ఫస్ట్ అడిగే కలెక్షన్ ఏంటంటే వామ్ సిల్క్, వామ్ పట్టు. ఆ వామ్ పట్టు అనేది బాగా ట్రెండ్, అలానే క్రేజ్ ఉందన్నమాట ప్రెసెంట్ అయితే మాత్రం.
ఇదిగోండి
ప్యూర్ అండి, ప్యూర్ వామ్ పట్టు సిల్క్ అయితే చూపిస్తున్నాము. మనకి పింక్ అంటే మనకి నావీ బ్లూ కలర్లో అయితే వస్తుంది అనమాట. చీర అంతా కూడా మనకి మీనాకారి డిజైన్ తో ప్యూర్ వామ్ పట్టు అయితే చూపిస్తున్నాము. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. వీటిలో మనకి ఎన్ని రంగులు, ఎన్ని డిజైన్లు వస్తాయండి?
ఆరు కలర్స్ వస్తాయండి, ఒకటే డిజైన్స్ వస్తాయండి, ఒకటి రెండు డిజైన్స్.
ఓకే,
చీర అయితే చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది, సూపర్గా ఉంది చీర.
చక్కగా ఉంది అసలు, సూపర్ ఉంది.
ఐటమ్ అంటే ఇలా ఉండాలి.
చాలా ట్రెండ్ ఉంది అసలు, చాలా బాగుంటుంది అనమాట వామ్ పట్టు వచ్చేసరికి. అండ్ రేట్ ఎలా ఇస్తున్నారు? రేట్ రేటు రేట్ వచ్చేసరికి ఆరు వందల డెబ్బై రూపాయలు
ఆరు డెబ్బై, ఆరు వందల డెబ్బై రూపాయలు అండి వాంపట్టు.
వామ్ పట్టు.
సూపర్ ఐటమ్ అండి ఇది.
రత్నావళి బ్లూకి డార్క్ నావీ బ్లూ కలర్ అనమాట. అలానే మనకి డార్క్ నావీ బ్లూకి వచ్చేసరికి పింక్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి చిల్లీ రెడ్కి వచ్చేసరికి బ్లాక్ కలర్ అయితే వచ్చిందండి. గ్రే కలర్కి వచ్చేసరికి మనకి వైన్ కలర్ అయితే వస్తుంది అనమాట. అండ్ డార్క్ పింక్ వచ్చేసరికి మనకి బ్లాక్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. అండ్ ఇంకా ఉన్నాయి కలర్స్ మనకి ఎల్లోకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అండ్ మనకి డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ అయితే వచ్చింది. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్యూర్ అంటే ప్యూర్ చూపిస్తున్నాము. మనం హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ వచ్చేసరికి ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే పడుతుంది అనమాట. సెట్ వైజ్ గా తీసుకోవాలి. సెట్ కి ఎన్ని రంగులు వస్తాయి మనకి? ఇవి ఆరు రంగులు అయితే ఉంటాయన్నమాట.
ఇది ఆరు రంగులు వస్తాయండి.
డిజైన్ వైజ్ గా తీసుకోవచ్చండి చక్కగా. మనకి two two or three designs అయితే ఉంటాయి. కేవలం సిక్స్ సెవెంటీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఐటమ్
మంగళసూత్ర అండి, మంగళసూత్ర శారీస్ అండి. ప్రతి కస్టమర్ కూడా మాకు కట్టబెట్టండి మాకు అంటున్నారు, ఎందుకంటే క్వాలిటీ అలా ఉంటుంది. సూపర్ ఐటమ్ అండి. మంగళసూత్ర అంటేనే సూపరు. వెయ్యి కస్టమర్ వచ్చినా కూడా మంగళసూత్ర కట్ట ఇవ్వండి ముందు.
అవి మర్చిపోతాము, మాకు కావాలి ముందు ఐటమ్ అంటున్నారు.
ముందుగానే పక్కా తీసుకొని పెట్టేసుకుంటారు.
పక్కన తీసి పెట్టుకుంటున్నారండి. మంగళసూత్ర సూపర్ ఐటమ్ అండి.
ఓకే,
అట్లా ఉంటుంది సార్ చీర అండి, పట్టు చీర అండి.
పట్టు చీరే.
పదిహేను వేల రూపాయలు పట్టు చీర ఎలా ఉంటుందో మంగళసూత్ర శారీ అలా ఉంటుంది.
అవును, చాలా మందికి ఈ సరుకు దొరక్క చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అందువల్ల ఈ చీర మాత్రం అలా హైలైట్.
మన హనుమాన్ హోల్సేల్లో మళ్ళీ బేల్ అయితే వచ్చేసిందండి మంగళసూత్ర. దీన్నే నక్లీస్ డిజైన్ అని కూడా అంటారు. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, రెండు ఒకటే డిజైన్ అనమాట. మీకు ఎన్ని హోల్సేల్ సెట్లు కావాలంటే అన్ని హోల్సేల్ సెట్లు ఇస్తారు. మనం ఇచ్చే రేట్ ఎంత?
మూడు వందల ముప్పై రూపాయలండి మంగళసూత్ర సూపర్ ఐటమ్ అండి.
బా సూపర్ సూపర్ ఐటమ్. అవును, తగ్గించలేదు. పోయినసారి దీపావళికి కూడా మనం ఇదే రేట్ అయితే పెట్టడం జరిగిందండి. అదే రేటు మన క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతికి కూడా అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఎప్పుడు క్రేజ్ తగ్గని కలెక్షన్ అనమాట. వీటిలో మనకి ఎన్ని రంగులు వస్తాయి? వీటిల్లో ఎనిమిది రంగులు వస్తాయి.
దీంట్లో ఎనిమిది రంగులు వస్తాయండి. సెట్ సెట్ తీసుకోవాలి.
సెట్ సెట్ తీసుకోవాలి. నావీ బ్లూకి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్కి వచ్చేసరికి ఏమో ఎల్లో షేడ్, అండ్ మనకి ఫేమస్ కలర్ అండి. ఇదైతే మాత్రం ఫేమస్ కలర్ అనమాట. వైలెట్ కలర్కి సంపంగి గ్రీన్ కలరు, పింక్ అంటే నావీ బ్లూ, అలానే మనకు వచ్చేసరికి వైన్ కలర్ కి రత్నావళి blue colour, mango yellow colour కి మ్యాంగో గ్రీన్ కలర్ అనమాట. ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. మనకి చీర కట్టుకుంటే ఇంత అందంగా అయితే ఉంటుందన్నమాట. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం మూడు వందల ముప్పై రూపాయలు అయితే పడుతుందండి. ఒక పీస్ కావాలి, రెండు పీసులు కావాలంటే ఇవ్వరనమాట. దానికి ప్రైస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే వర్తిస్తుంది అనమాట. మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. చేయటం అండి.
ఇది సిల్వర్ మధుర పట్టు అండి. సూపర్ ఐటమ్ అండి. ఇది రేటు రేటు మాత్రం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలండి. చీర జాకెట్ వస్తుంది. జాకెట్ కూడా సిల్వర్ వస్తుంది, సూపర్ ఉంటుందండి.
సిల్వర్ జాకెట్ వస్తుంది అనమాట.
సిల్వర్ జాకెట్ వస్తుంది. ఇప్పుడు డైలీ సీరియల్ కూడా ఇదే కడుతున్నారండి. చాలా చక్కటి చీరలు సూపర్గా ఉన్నాయండి.
అవును, సూపర్ ఉంది అసలు.
అసలు ఆ సీరియల్కే విలువ పెరుగుతుందండి.
సో ఇలాంటి చీరలు కట్టడం వల్ల.
కారణం ఏంటంటే ఇలాంటి చీరలు కట్టడం వల్లనే.
అవును
ఏ సీరియల్ పట్టినప్పుడు ఇదే చీరలు కడుతున్నారు. మధుర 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 చీరలు కడితేనే చాలా చక్కగా ఉన్నాయండి.
అవును, మధురై పట్టు. అవును,
అన్ని స్టోన్స్ వస్తాయండి చీరంతా. రేట్ అయితే ఐదు వందల పాతి రూపాయలు హోల్సేల్ వాళ్ళకి రేటు.
హోల్సేల్ వాళ్ళకి వచ్చేసరికి ఐదు పాతిక.
ఐదు పాతిక స్టోన్ ఉంటాయండి. స్టోన్ లేకపోతే నాలుగు వందల డెబ్బై రూపాయలండి.
ఓకే
నాలుగు వందల డెబ్బై రూపాయలు స్టోన్ లేకపోతే. సూపర్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
నాలుగు వందల డెబ్బై రూపాయలు స్టోన్ లేకపోతే.
స్టోన్ లేకపోతే ఇప్పుడు మనం చెప్పే రేట్ వచ్చేసరికి ఐదు వందల పాతిక రూపాయలు అయితే పడుతుందండి.
ఐదు వందల పాతి రూపాయలు.
చీర మొత్తం కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. వెరీ బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. మనకి నెమలి అనేది ఇట్లా మనకి ఓపెన్ చేసినట్టు అంటే
మధురా పట్టిలో నెమలి శారీస్ అండి. నెమలి ఇంచి వస్తాయి రెండు నెమలి ఫోటోలు, నెమలి బొమ్మలు కూడా చక్కగా ఉన్నాయి చీరలండి.
అవునవును, పురి విప్పిన నెమలి అంటారు కదా, అట్లా అన్నమాట.
మనం వెళ్తే అడవికి వెళ్తే ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో ఈ చీర కట్టుకుంటే అంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది.
అవును, చాలా బాగుంటుంది.
చాలా చక్కటి చీరలు, చక్కటి స్టోన్ శారీస్, సూపర్ ఐటమ్ అండి.
అవును, సూపర్ ఐటమ్ అసలు.
ఆరు కూడా ఆని ముత్యాలండి.
అవును, ఒక రంగు తీసేయడానే అని లేదండి, చాలా బాగున్నాయి.
ఆని ముత్యాలు కలుసండి. అసలు చూడండి ఎంత కాంతమైన రంగులు ఉన్నాయో, చక్కటి రంగులు.
Dark grape colour, royal blue, pink, అలానే మనకి గ్రీన్ కలర్, అలానే మనకి famous trend two thousand twenty four colour అనమాట. అలానే మనకు వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది.
బా సూపర్ అండి ఐటమ్, చాలా బాగుందండి.
రేట్ వచ్చేసరికి కేవలం ఐదు వందల పాతిక రూపాయలు మాత్రమేనండి.
ఐదు వందల పాతి రూపాయలు అండి. దీనిలో స్టోన్ లేకపోతే నాలుగు డెబ్బై పట్టు చీరలు అండి, నాలుగు వందల డెబ్బై రూపాయలు అండి హోల్సేల్ రేటు, నాలుగు వందల డెబ్బై రూపాయలు.
సూపర్ ఐటమ్. నాలుగు డెబ్బై.
సూపర్ ఐటమ్ అండి, సూపర్ ఐటమ్ ఇస్తున్నామండి, నాలుగు వందల డెబ్బై రూపాయలు నెంబర్ వన్ ఐటమ్ అండి.
ఓకే.
మధురా పట్టు చీరలు అండి.
మధుర పట్టు ఇందా మనం స్టోన్ లో చూసామన్నమాట.
ఇందాక స్టోన్లు ఉన్నాయండి, అవి అయితే ఐదు వందల పాతి రూపాయలు, ఇవైతే నాలుగు వందల డెబ్బై రూపాయలు.
అవును, ప్యూర్ క్వాలిటీ అండి. ఇంత క్వాలిటీ మనకి మార్కెట్లో ఈ రేటుకి అసలు రానే రాదు. కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే పడుతుంది అనమాట. మంచి బార్డర్ అయితే వస్తుంది, మామిడి పిందెల సన్న డిజైన్ బార్డర్ అనమాట. దీనిలో కలర్స్ చార్ట్ చూడండి, మనకు వచ్చేసరికి బాగా భలే ఉంది అసలు, చాలా బాగున్నాయి.
ఆరు కలర్స్ అండి, ఆరు కూడా బాగుంటాయి రంగులు.
సో ఇందాక స్టోన్ చూసాము, స్టోన్ వచ్చేసరికి ఐదు పాతిక, స్టోన్ లేని మనకి ప్యూర్ మధుర జాడ వచ్చేసరికి నాలుగు డెబ్బై.
వైట్ శారీస్ అండి, ఇది మంచి కూడా సూపర్. ఇప్పుడు ఎందుకంటే క్రిస్మస్ వస్తుంది కదండి, అందువల్ల వైట్ శారీస్ బాగా సేల్స్ ఉన్నాయి.
అవును,
అంతా ఈ అందరూ క్రిస్మస్ కోసం అందరూ మా కస్టమర్లు అందరూ అంకుల్ వైట్ శారీస్ తీసుకురమ్మంటున్నారు, అందుకని తీసుకొచ్చే క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది.
బా భలే క్వాలిటీ ఉంది. అవును,
తర్వాత స్టోన్ పంచదార స్టోన్ వస్తుంది, చాలా చక్కగా ఉంటాయండి.
మనకి ప్రతి సంవత్సరం కూడా ఈ చీరలు అనేవి ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇంత క్వాలిటీ వైజ్ అయితే మాత్రం వైట్ శారీస్లో రావండి అసలు. తక్కువ రేటుకి మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నాము. ఎన్ని డిజైన్లు వచ్చినాయి వీటిలో మనకి?
దీనిలో రెండు డిజైన్స్ వస్తాయండి, అన్నీ కూడా సూపర్ ఐటమ్ అండి. ఇది పంచదార చీరలు అంటేనే బంగారం లాంటి క్వాలిటీ అండి, చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది.
ఇదిగోండి రేటు కూడా మూడు వందల అరవై రూపాయలు పెట్టామండి రేటు, మూడు వందల అరవై రూపాయలు అండి.
మూడు వందల అరవై రూపాయలు అనమాట. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఉన్నాయండి.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి మా దగ్గర. మీకు మాకు వచ్చే బేళ్ళు ఇంకా రెండు బేళ్ళు వస్తాయండి.
ఓకే.
మీకు ఐటమ్ కూడా సూపర్గా ఉందండి, చాలా ఉన్న ఐటమ్. ఇప్పుడు చూపించడానికి ఏంటంటే కుదరదు కాబట్టి నేను చెబుతున్నా, కొన్నే చూపిస్తున్నాను.
ఓకే.
నిన్న కూడా మనం చూపించాం మూడు వందల అరవై రూపాయలు అండి.
అవును.
ఎందుకు పెడుతున్నామండి రేటు? అమ్ముకునే వాళ్ళకి ఆదాయం రావాలి, వాళ్ళు బేరం కొంటేనే మాకు బేరాలు, అందువల్ల కస్టమర్ రావడం కోసం పెడుతున్నామండి మూడు వందల అరవై రూపాయలు.
ఓకే. అవును, కేవలం మూడు అరవై.
కాటన్ లైనింగ్ అండి, వంద పర్సెంట్ కాటన్ అండి, డౌటే లేదండి. నెంబర్ వన్ కాటన్ చీరలు ముప్పై మూడు రూపాయల రేట్ అండి.
ఓకే.
ఇది ఓన్లీ టైలర్స్ కోసం పెట్టిన రేట్లు అండి, టైలర్స్ కోసం వచ్చిన పెట్టిన రేట్లు అండి. ఐదు మీటర్లుగా ఒక రంగు ఐదు మీటర్లు కావాలంటే ఇస్తామండి, ఒక్క రూపాయి పెంచి తీసుకుంటామండి.
మంచి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట అన్నీ.
ఐదు ముప్పై మూడు రూపాయలు తాను తీసుకుంటాను రేటు. ఏమంటే మాకు ఐదు మీటర్లు తీసుకుంటున్నాక తాను రేటుకి ఏమైనా అడగొద్దండి ప్లీజ్ అండి.
ఓకే.
ఎందుకంటే మాకు కూడా మాకు కష్టం ఉంటుంది కదమ్మా, మడతలు వేసుకోవాలా, పెట్టుకోవాలి, అన్నీ చేయాలి. అందువల్ల ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకుంటామండి, ముప్పై నాలుగు రూపాయలు తీసుకుంటాం విడిగా అయితే.
ముప్పై నాలుగు. ఓకే,
తాను తీసుకుంటే యాభై ముప్పై మూడు రూపాయలు తీసుకుంటాం.
ముప్పై మూడు రూపాయలు పడుతుంది.
తర్వాత మా దగ్గర ఫాల్స్ ఉంటాయండి, పాప్లైన్ ఫాల్స్ పది రూపాయలు ఇస్తున్నామండి.
ఓకే.
నెంబర్ వన్ కలర్స్ ఉన్నాయండి. తర్వాత రెడీమేడ్ లంగాలు ఉన్నాయండి. తర్వాత డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, రెడీమేడ్ లంగాలు ఎనభై ఎనిమిది రూపాయలండి. దానికి జిగ్జాగ్ చేసి ఉంటుంది, నాడా ఉంటుంది. తర్వాత జుంబో సైజు లంగాలు ఉన్నాయండి, నూట పది రూపాయలండి. జిగ్జాగ్ చేసి ఉంటుంది, నాడా ఉంటుంది. తర్వాత మా దగ్గర వదినమ్మ చీరలు ఉంటాయి. తర్వాత దుప్పట్లు, లుంగీలు, టవల్స్, కండవాలు అన్ని రకాలు ఉంటాయండి. మాది Hanuman wholesale Guntur Vaishnavi complex shop number తొంభై అండి. మా దగ్గర ఇంకో షాప్ ఉందండి, మా టాప్స్ కొట్టు కూడా ఉందండి, చీరల కొట్టు కూడా ఉన్నాయండి.
అవును, అన్వి కొట్ షాప్ అనమాట.
మా దగ్గర మూడు మూడు షాపులు మాయండి.
ఓకే.
మా దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. మీరు ఒకసారి మా షాప్కి రండి, మీరు ప్రశాంతంగా రండి. మా కొట్లో అన్ని రకాలు ఉంటాయి, అన్ని చూసుకొని కొనుక్కొని తీసుకెళ్ళచ్చు.
ఓకే.
మా దగ్గర తీసుకెళ్ళాక మీకు ఎమ్మటే వ్యాపారంలో బాగా లాభాలు వస్తాయి.
అవును.
మీరు వచ్చి మళ్ళీ మాకు బేరం ఇస్తారు. ఇది మాత్రం పక్కా.
పక్కా. Thank you so much uncle.